Hi viewers, welcome to Filmibeat. Lucky Bisht ఉత్తరాఖండ్కు చెందిన ఈ వ్యక్తి భారత మాజీ spy, sniper, national security guard కమాండోగా పనిచేశారు. అంతేకాదు, రాజ్నాథ్ సింగ్, ఎల్కే అద్వానీ, తరుణ్ గొగోయ్ వంటి వారికి బాడీగార్డ్గా పనిచేసిన ఈయన గుజరాత్ ముఖ్యమంత్రిగా మోదీ ఉన్నప్పుడు సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేశారు. రెండు వేల పదిలో అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా ఇండియాలో పర్యటించినప్పుడు భద్రతా బలగాలలో ఒకరిగా నిలిచారు. ముఖ్యంగా ఎన్నో ఏజెన్సీలలో పనిచేసిన ఈయన దేశం తరపున పలు ఆపరేషన్లలో కూడా పాల్గొని సత్తా చాటారు. అసలు విషయంలోకి వెళ్తే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాజీ బాడీగార్డ్, రా ఏజెంట్గా పనిచేసిన Lucky Bisht నటుడిగా అరంగేట్రం చేశారు. Sena Guardians of the Nation web సిరీస్లో అతిథి పాత్రలో మెరిశారు. ప్రత్యేక ఆహ్వానం మేరకే తాను ఈ వెబ్ సిరీస్లో నటించినట్లు Lucky Bisht స్పష్టం చేశారు. మీడియాతో మాట్లాడుతూ నిజమైన సైనికుణ్ణి తెరపై చూపించాలని ఆ వెబ్ సిరీస్ నిర్మాతలు భావించారట. నా మిలిటరీ నేపథ్యం, అనుభవం దృష్ట్యా నాకు ఈ అవకాశం లభించింది. ముఖ్యంగా ఈ నటనా రంగం అనేది నాకు పూర్తిగా కొత్తది. ఆ కొత్త అనుభవాన్ని ఇచ్చింది ఈ వెబ్ సిరీస్. నిజ జీవితంలో మన విధులను మనం నిర్వర్తిస్తాం. క్షేత్రస్థాయిలో సైనికుడిగా ఉన్నప్పుడు మన భుజాలపై ఆ బాధ్యత చాలా ఉంటుంది. నిజమైన యుద్ధాలలో ఎన్నో త్యాగాలు, భయాలు ఉంటాయి. సైనికుడిగా నటించడం అంటే అలా భావోద్వేగాలను కెమెరా ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి అంటూ తన అనుభవాలను చెప్పుకొచ్చారు Lucky Bisht. ప్రస్తుతం తన కొత్త జర్నీ గురించి వెల్లడించడంతో పాటు అటు తన వెబ్ సిరీస్ మేకర్స్ పై కూడా పలు ప్రశంసలు కురిపించారు. ఇక Sena Guardians of the Nation web series విషయానికి వస్తే ఇది ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ ఎంఎక్స్ ప్లేయర్లో స్ట్రీమింగ్ అవుతోంది. Vikram Singh Chauhan ప్రధాన పాత్ర పోషిస్తూ ఉండగా Yashpal Sharma, Shirley Setia కీలక పాత్రలు పోషించారు. ఈ సిరీస్లో ఏకంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ మాజీ బాడీగార్డ్ నటుడిగా ఎంట్రీ ఇవ్వబోతున్నారని తెలిసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రియల్ జవాన్లకు సినిమాలలో అవకాశం కల్పిస్తూ ఒక అడుగు ముందుకు వేయడంతో ఈ వెబ్ సిరీస్ బృందంపై కూడా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.